BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అన్నదాత సుఖీభవ నిధులు విడుదల. రైతులకు వ్యవసాయానికి పెట్టుబడి సహాయం కింద ఏడాదికి 20,000 చొప్పున కూటమి ప్రభుత్వం అందిస్తూ అన్నదాతలకు ఆర్థిక భరోసా కల్పిస్తుందని, రైతు సంక్షేమమే కూటమి పార్టీ లక్ష్యమని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. శ్రీకాళహస్తి పట్టణంలోని ఏపీ సీడ్స్ వద్ద జరిగిన కార్యక్రమంలో కూటమి నాయకులు, రైతుల సమక్షంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ పీఎం కిసాన్ పథకం కింద కేంద్ర ప్రభుత్వం 2,000, అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000, మొదటి విడత 7,000 రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నదని, రైతు బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని సూచించారు. ఇది తొలి విడత మాత్రమేనని, ఇంకా రెండు విడతల్లో 13,000 పడుతుందని, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు వ్యవసాయానికి పెట్టుబడి సహాయం కింద ప్రభుత్వం అందజేయనున్నదని ఆయన తెలిపారు.
మన ప్రభుత్వం వచ్చి 13 నెలలైంది, 14 నెలలు నడుస్తా ఉంది. ఎక్కడన్నా ఈ వార్తలు మీరు ఇప్పుడు వింటున్నారా? దానికే చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వాన్ని మళ్ళా గుర్తు చేస్తా ఉన్నా. డ్రోన్స్ ఇచ్చాం బ్రహ్మాండంగా. కలెక్టర్ గారి దయ వల్ల ఈరోజు శ్రీకాళహస్తికి మొత్తం జిల్లాలు ఎత్తుకుంటే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ డ్రోన్స్ ఈ రోజు కాళహస్తికి ఇచ్చారు వారు. 44% మొత్తం జిల్లాలో మన రైతన్నలు పండిస్తారు ఎక్కువ పంట. వారికి ఎంత చిత్తశుద్ధి ఉండాలి, చంద్రబాబు నాయుడుకి ఎంత శుద్ధి ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి. అచ్చెన్నాయుడు గారి గురించి రెండు మాటలు చెప్తాను. ఏ ఆఖరి రాత్రైనా, ఏ పగలైనా రాత్రైనా అన్నా కష్టం ఉంది రైతు కానీ వెంటనే ఇమ్మీడియట్ గా ఫోన్ చేసి ఆ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు లైన్లో తీసుకొని చెప్పే వ్యక్తి ఈరోజు అచ్చెన్నాయుడు గారు. గట్టిగా అచ్చెన్నాయుడు గారికి ఒకసారి తప్పట్లు కొట్టాలి. ఎందుకంటే తప్పట్లు కొట్టమని ఎందుకు అడుగుతున్నానంటే దీని తప్ప మనం వాళ్ళ మహానుభావులకి ఏమి ఇవ్వలేదు. మనస్ఫూర్తిగా ఇచ్చేది మన తప్పట్లు, మన ఆశీస్సులు తప్ప మనం ఇచ్చేది కాదు. వస్తే మన ఊరికి వస్తే కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తాం వీళ్ళందరికీ అని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే రైతన్నలకి ఎంత చిత్తు, ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధి అండి వీళ్ళకి. పోయిన 5 సంవత్సరాల్లో రైతన్నలు అందరూ అడుగుతాడా, డ్రిప్ ఇరిగేషన్ ఉండిందయ్యా, డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీ ఉండిందా అని అడుగుతున్నాను. లేకపోతే చేతులు లేపి ఇలా ఇలా అనండి, పట్టించుకున్న పాపాలు పోయారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తెలియజేసుకుంటారు. అంతేకాకుండా ఈరోజు ఓసీలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి పైగా మిగతా వర్గాల కులం ఏ కులపోలైనా సరే ఈరోజు ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకు కూడా ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకోవాలంటే 90% ఇస్తున్న ఏకైక ప్రభుత్వం ఈ భారతదేశంలో కేవలం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి నేను గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అంతే కూడా నేను ఎలక్షన్లప్పుడు చెప్పాను, ఇంటింటికి తిరిగాను, రైతు కష్టం అర్థం చేసుకున్నాను. ఇమ్మీడియట్ గా చంద్రబాబు నాయుడు చెప్పాను, అట్లనే కలెక్టర్ గారు కూడా ఇంతవరకు నేను మాట్లాడడం జరిగింది. ఏం చెప్పానంటే అయ్యా, ఇది ఇంపార్టెంట్ ఇష్యూ సార్. ప్రతి రైతు 2 రూపాయలు, 3 రూపాయలు, 4 రూపాయలు, వీలైతే 5 రూపాయలు వడ్డీ కూడా తెచ్చి పొలంలో దున్ని దుక్కి వేసి వరేసి వరి పంట పండించిన తర్వాత తీరా ఈ వరి తీసుకొచ్చి స్వీట్స్ కార్పొరేషన్కో లేక ఇంకో కార్పొరేషన్ తీసుకోపోతే దాంట్లో మందు ఏమంటారు దాన్ని, తడి ఉందనో లేకుంటే ఇంకోటి ఉందనో ఇంకో ప్రాబ్లమ్స్ వింటా ఉన్నాం. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చేయాలంటే సార్, ప్రతి మండలానికి ఒక 5 నుంచి 10 స్టోరేజ్ గోడౌన్స్, డ్రయర్స్ కానీ పెట్టగలిగితే ఈ బ్రోకరేజ్ వ్యవస్థ ఏమైతే ఉందో, దళారు వ్యవస్థ ఏమైతే ఉందో దాన్ని 100కి 100% అరికట్టచ్చు సార్. 2300 నుంచి 2700 రూపాయలు అమ్మే వరి ఈరోజు 1300 1400 దిక్కు మొక్కు లేకుండా రైతు అమ్ముకున్నాడంటే ఎంత దుస్థితి సార్. అదే మన గోడౌన్స్ అంటే ప్రాపర్ డ్రై చేయగలిగితే, వాళ్ళు స్టోరేజ్ చేయగలిగితే, వాళ్ళకి రేటు వచ్చినప్పుడు అమ్ముకోగలిగితే రైతు అనేటోడికి డిమాండ్ పెరుగుతుంది. 10 రూపాయలు ఈరోజు వాళ్ళకు కూడా మిగిలి వాళ్ళ బతుకులో కూడా మార్పు వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను సార్. ఈరోజు నా కుటుంబం రైతు కుటుంబం, 24 ఏళ్ల సుదీర్ఘ అనుభవం రాజకీయాల్లో, 40 ఏళ్ళు ఎమ్మెల్యే, 24 ఏళ్ళు మరి మంత్రిగా, దాంట్లో మొత్తం ఎన్నో మంది నాకే గుర్తు బాగా చంద్రబాబు నాయుడు గారు పిలిచి టికెట్ ఇస్తా అన్నారు. లేదయ్యా మాకు టికెట్ వద్దు, నేను రైతు బిడ్డని, రైతుల కోసం చూసుకోవాలి, రైతులు కాపాడుకోవాలా అని చెప్పే ఉద్దేశంతో మొత్తం రాజకీయ జీవితం త్యాగం చేసి రైతుల కోసం పనిచేసిన వ్యక్తి మా మామగారు పెద్దిరెడ్డి చెంగారెడ్డి గారు. ఆయన రైతు, ఆల్ ఇండియా రైతు ప్రెసిడెంట్ కూడా పనిచేసినారు. ఈ రోజు కూడా ఒళ్ళు బాగాలేకపోయినా ఎక్కడ ఏ పరిస్థితి, ఈ రోజు కూడా నాకు కనీసం నెలకు 2 సార్లు ఫోన్ చేస్తారు. ఆయన ఫోన్ చేసి ఆ తుమ్ములు ఏమైనాయి, బుడికలు తీసినారా, ఇవన్నీ అడిగేటోడు. మా నాయన, మా తాత అందరూ తెలుసు, సుబ్రహ్మణ్య గారు. ఆయన కొడుకులు ఇద్దరు, హరిరెడ్డి, గోపాలరెడ్డి, ఇద్దరు కూడా ఏ రకంగా మీరు ఆఖరికి మా నాయనకి మాట పోయి మంచం మీద ఉండి నేను ఊరికి పోయేస్తే వచ్చి చాలీ చాలి మాటల్లో ఆ రోజు నా బాగా గుర్తు, చనిపోయే ముందర కూడా వర్షాలు పడ్డాయా అంటాడు.
చెరువులు నిండాయి అంటాడు మా రైతు, అంటాడు చెరువులు నిండాయి అంటాడు. మీకు అందరూ మీ నాకన్నా మీ గోపాలను బాగా తెలుసు. వర్షాలు పడ్డాయా, చెరువులు నిండాయా, తూములు గీములు బాగుందా, పండు బాగుందా, రైతన్నలు బాగున్నారా, ఏది ఇంకో 10 రోజులు చనిపోతాడన్నా కూడా ఇదే మాట. ఎంతసేపు రైతన్నల గురించి మీ గురించి ఆలోచన అట్ట వ్యక్తి. ఈరోజు నేను కూడా చెప్తా ఉన్నా.
అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకాశం జిల్లా దర్శి మండలంలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మనకి ఏదైతే సంవత్సరానికి ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కూడా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి 20,000 రూపాయలు ఒక సంవత్సరం మొత్తానికి మనకి అందజేయనున్నారు. దాంట్లో భాగంగా మొదటి విడత ఖరీఫ్ కు ముందుగాను 7,000 రూపాయలు ఈ రోజు ప్రతి ఒక్క రైతు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్టోబర్ నెలలో రెండో విడత జమ చేయడం జరుగుతుంది. తర్వాత మూడో విడత జనవరి నెలలో పంట చేతికి వచ్చినప్పుడు మనకి జమ.